అలాగే మా ఊరు ఆడపడుచులు చేసుకున్న పుణ్యం. అలాగే ఇప్పటి నుంచి కాదు, నాకు తెలుసున్న పది పదిహేను పదిహేను సంవత్సరాల పై పైనుంచే ఈ అల్లుళ్ళు ఇక్కడ ఉండరు, ఇల్లరికం అల్లుళ్ళు ఉండటం నాకు తెలిసిన విషయం ఇది. అలాగే ఎవరైనా సరే ఇక్కడ స్థిరపడి ఇక్కడే పిల్లల్ని కని పెంచి అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ అల్లుళ్ళు. అందరూ కూడా ఉపాధి, అందరికీ కూడా మంచి ఉపాధి దొరకడం ఇక్కడ. ఇక్కడ పువ్వుల తోటలు, నర్సరీలు, అన్ని పనులు కూడా ఇక్కడ అనుకూలం ఈ కడియపు సవరంలో. అక్కడి నుంచి అత్తోరింటికి వెళ్ళి అక్కడ ఉపాధి పోకపోతే ఇక్కడికి వచ్చి అందరూ కూడా ఇక్కడ ఎయిటీ పర్సెంట్ కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. అందరూ కూడా ఇక్కడ ఉపాధి అంతా కూడా చాలా బాగుంటుందండి ఇక్కడ. అలాగే ఆడవాళ్ళందరూ కూడా ఈ పువ్వులు కట్టుకోవడం, అలాగే మగవాళ్ళు వచ్చిన స్థిరపడ్డ అల్లుళ్ళు అందరూ కూడా ఈ పూలు కోసిన పూలు తెచ్చి ఇవ్వడం, అవి తెచ్చి మళ్ళీ మార్కెట్కి వేయడం, ఇలా ఇలా నర్సరీ పనులు ఏది ఉపాధికి అడ్డంకి లేకుండా ఇక్కడ చాలా హ్యాపీగా బతకడం జరుగుతుంది. మాకు చాలా ఆనందదాయకం. మా ఊరు ఈ రకంగా ఉండడం మాకు చాలా ఆనందదాయకం.
ఇక్కడ ఈ ఊరు అమ్మాయిని కడియపు సావరం, కడియం మండలం కడియపు సావరం అమ్మాయిని పెళ్లి చేసుకున్నామండి. మా ఊరు వెళ్ళిపోయామండి. మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఆవిడని తీసుకుండి అక్కడ సరైన ఉపాధి లేక పనులు దొరక్క మళ్ళీ అత్తవారింటికే ఈ ఊరే కాపురం వచ్చేసామండి. ఇదే ఇక్కడ పూల తోటలో మామూలుగా మొక్కల నర్సరీలు, పూల తోటలు ఎక్కువగా ఉంటాయండి. అందులో నేను కొద్దిగా పూల తోట వేసుకుంటూ ఆ పువ్వులు కోసుకుని మా ఆవిడ చేత కట్టించుకుని మార్కెట్లో అమ్ముకుంటున్నామండి. ఉపాధి బాగుందండి ఇక్కడ, బతుకుదెరువు బాగుంది. అలాగే నాకు ఇద్దరు అమ్మాయిలు, అబ్బాయిలు ఇద్దరినే చదివించుకుంటున్నానండి. ఒక ఇల్లు కట్టుకున్నాను. నాకు మాత్రం ఈ ఊర్లో చాలా బాగుందండి. అలాగే పెళ్ళిళ్ళ సీజన్లప్పుడు పెళ్ళిళ్ళకి పచ్చిపూల మండపాలు గట్టా ఒప్పుకుని కడతామండి. నేను నాతో పాటు ఒక పది మందికి ఉపాధి కూడా చూపిస్తున్నానండి పచ్చిపూల మండపాలు కట్టుకుంటూ. అందులో ఎంత వచ్చినా ఏమొచ్చినా ఈ పూల తోటను మాత్రం మర్చిపోకుండా ఈ ఊర్లోనే బతుకుదెరువు బాగుందండి.
కడియపు సాగరం అమ్మాయిని పెళ్లి చేసి బిక్కోళ్ళు ఉండేవాడండి. అక్కడ ఏ పని లేకండి కడియపు సాగరం వచ్చేసానండి. వచ్చేసి అక్కడ పనులు ఏమి లేక ఇక్కడ ఏదో పని ఆ పని పనిలోకి వెళ్తున్నాను. పువ్వులు కట్టుతానండి. నేను ఏ పని అంటే ఆ పని చేస్తాను. సార్ వచ్చి బాగుందండి. ఇల్లు కట్టి కొనుక్కున్నాను. మా బామ్మర్దుల వల్ల గట్రా పోయి అనుకుని బాగానే ఉన్నాను సార్. ఇద్దరు అమ్మాయిలండి. బాగుంది, నా పని బాగానే ఉందండి.
వ్యాపారమైనా దేనికైనా అన్ని విధాలా బాగుంటుందని ఈ ఊరు వచ్చి ఎలక్ట్రికల్ షాప్ పెట్టుకున్నాను. అలాగే మా మిస్సెస్ కూడా పు పువ్వులు కట్టి ఆదాయం చేస్తుంది. ఊర్లో ఒక ఎకరం పొలం తీసుకుని నేను కనకాంబరం, చామంతి, తులసి మొత్తం అన్ని రకాల పంటలు వేసుకున్నాను. వేసుకుని అవి అవి కూడా ఉదయం చూసుకుని తర్వాత వ్యాపారం ఎలక్ట్రికల్ సామాను షాపు చేసుకుంటున్నాను.